Hello, good morning. ఈరోజైతే మన షాప్కి అయితే చాలా మంచి చీరలు వచ్చాయండి. అందరూ కూడా వచ్చి, కస్టమర్స్ అందరూ కూడా వచ్చి చాలా ఈసారి అన్ని రకాలు కూడా వెరైటీస్ అయితే అన్నీ వచ్చినాయి. మీకు అన్నీ కూడా చూపిస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే ఇందులో బెనారస్ జార్జెట్ అండి. మంచి చీర అండి ఇది. క్వాలిటీ కూడా సూపర్గా ఉంది, రేటు కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా వీటిలో చాలా మంచి కలర్స్ వచ్చాయి. చూసారు కదా, చిన్న బుట్టి వచ్చి గ్రీన్ శారీకి మనకి రెడ్ కలర్ పెద్ద బార్డర్ అయితే వచ్చింది. ఇలా బ్లౌజ్ అయితే టిష్యూ బ్లౌజ్ డిజైన్ లాగా అయితే వచ్చింది. పైటన్స్ అది కూడా చాలా గ్రాండ్గా ఉంది. పార్టీ వేర్ శారీ అండి. శారీస్ అయితే ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇందులో ఈ బుట్టి అయితే డిజైన్ అయితే మారింది, సేమ్ అదే బెనారస్ జార్జెట్లోనే. ఇది మనకి కాంబినేషన్ చూసారు కదా, sky blue and dark blue combination. ఇది ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్ కలర్ అండి ఇదంతా కూడాను. ఇది ఏ ఏజ్ వాళ్ళు కట్టినా కూడా ఈ శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. సో ఇవన్నీ కూడా మనకి ప్రైస్ అయితే మాత్రం త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి. ఆఫ్టర్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ తగ్గుతుంది. అంటే మనకి టూ సెవెన్కి అలా వస్తుంది ఈ శారీ. మనకి వన్ మంత్ కూడా శ్రావణ మాసం షాపింగ్ అది కదండి, మన షాప్లో అంతా కూడా కొంచెం బిజీగా ఉంటుంది. మనకి ఇలా ఇవే శారీస్ మనకి వన్ మంత్ తర్వాత అయితే ఇంకా కొంచెం తక్కువగా ఉండొచ్చు, రావచ్చు. అంటే ఒకవేళ ఉంటే కనుక శారీస్ మిగిలిపోయి ఏమైనా ఉంటే మాత్రం మనము ఇవే శారీస్ మనం ఫిఫ్టీన్ హండ్రెడ్కి ట్వెల్వ్ హండ్రెడ్కి కూడా సేల్ చేసేస్తామండి. ఎందుకంటే ఎక్కడ కూడా శారీస్ ఉంచే ఆప్షనే లేదు. చూసారు కదా కలర్స్ అన్నీ కూడా మీకు సేమ్ ఇందాక గ్రీన్ రెడ్ కాకపోతే బుట్టి డిజైన్ ముందు శారీ కలర్ టైప్ అనమాట. అలాగే ఇందులో మనం ఇలాంటి కలర్స్ అన్నీ కూడా చూడొచ్చు. చూసారు కదండి, మంచి మంచి కలర్స్ అయితే వచ్చాయి. మీకు ఎవరికైనా కూడా ఇదే రేటుకి కావాలి అనుకుంటే మాత్రం మీరు వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టగలరు. ముందుగానే చెప్తున్నామండి, అంటే డిస్కౌంట్ టైంలో మాకు కలర్స్ ఎక్కువ కావాలి అంటే మాత్రం ఆప్షన్ ఉండదండి.